నేనొక విలేజ్లో తిరుగుతున్నప్పుడు ఎక్కడ్నుంచో మంచి స్వరంతో ఒక పాట వినపడింది.
హరినామమే కడు ఆనందకరము, హరినామమే కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము. గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద.
అక్కడ చూస్తే ఒక భిక్షగాడు. విచిత్రమేంటంటే అందరూ అతనికి భిక్ష వేసిన తర్వాత అతని పాదాలకు మొక్కుతున్నారు.
రంగనాథ శ్రీ రంగనాథ. సకల విద్యా ప్రాప్తిరస్తు.
వారెందుకలా చేస్తున్నారో అర్థం కాక ఆ పక్కనే ఉన్న వాళ్ళని అడిగాను.
ఆయన పేరు పురంధరదాసు. ఈ పక్కనే ఉన్న శ్రీరంగపురంలో ఉంటారు. రంగనాథ స్వామి ఆలయంలో పూజారి.
ఆయన కీర్తన పాడుతుంటే దేవుడు కూడా మైమర్చిపోతాడు.
ఎక్కడెక్కడి నుంచో ఆలయానికి భక్తులు గుంపులుగా వచ్చేవాళ్ళు. ఆయన వైభవంగా బతికేవాడు.
తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ.
అప్పుడు ఆ ఊళ్ళో ఒక పాస్టర్ అడుగుపెట్టాడు.
<laughs>